మండల కన్వీనర్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, పార్టీ కార్యక్రమాలలో ఉన్నటువంటి అందరి నాయకులకు, సర్పంచులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జరిగిన కార్యక్రమాలలో సుదీర్ఘ అందరూ మాట్లాడిన తర్వాత మండల కన్వీనర్లు, ముఖ్య నాయకులు, షమీర్ అన్న, బాధ్యులుగా ఉన్నటువంటి షాదిక్ అన్న అందరూ మాట్లాడిన తర్వాత ఈ కాన్స్టిట్యున్సీలో ఈ 10 నెలల నుంచి దాదాపు 16 మంది కేసులు, దాదాపు 30-40 మంది కేసులు, 16-17 మంది జైలు పోవడం జరిగింది. దాదాపు వీటిలోనే అర్థమైంది ఏమంటే కార్యకర్తల యొక్క మనోభావాలు, కార్యకర్తల యొక్క స్థితిగతులు, కార్యకర్తల యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్ని చూసిన తర్వాత ప్రత్యక్షంగా ఈ 10 నెలల్లో గత 20 సంవత్సరాల నుంచి నేను రాజకీయాల నుంచి ఒక్క కేసు లేదు నా మీద. అట్లాగే ఎవడో చేపలు పడుతున్నాడు, నేను పోయి తిట్టినానని నా మీద ఎస్సీ ఎస్టీ కేసు. ఇంకొకటి, నేనేదో యాగం చేసుకుంటా అంటే, రాజశ్యామల యాగం చేసుకుంటా అంటే సూత్ర పూజలు చేసేసి టన్ను టన్నులు బంగారు చేస్తున్నారని ఇంకో కేసు. అది కాకుండా ఆర్థిక మూలాలు దెబ్బతినాలని దాదాపు 15-20 కోట్లు విలువ గల ఆస్తులను పూర్తిగా దున్నేసి ఈరోజు ఆర్థికంగా దెబ్బతీయాలని ఇవన్నీ తట్టుకునే కెపాసిటీ ఉంది. ఆ కేసులు పెడితే ఎంత ఆర్థికంగా ఇబ్బంది పడతామనే ఇది ఉంది. మరి ఇలాంటి తరుణంలో ఇంతమంది కార్యకర్తలు నిలబడితే చాలా మంది సబ్ జైలు పోయిన తరుణంలో ములాఖతుకు పెద్ద పెద్ద విఐపీలు తీసుకున్నట్టు మేము ములాఖతులు రాసిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కార్యకర్తల విషయంలో దాదాపు ఒకరు 6 నెలలు, ఒకరు 3 నెలలు, ఒకరు 4 నెలలు ఈ రకంగా ఊర్లు వదిలి బయటపోయే పరిస్థితులు ఏర్పడిపోయినాయి. కులమో బలమో అందరు నాయకులు ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకి ఏం సంతృప్తికరంగా కనిపించాల. మనం బెయిల్కో లేదంటే వాళ్ళ ఇబ్బందులకో ఇచ్చింటే కనిపించాల. ఇప్పుడే షామీరన్న మాట్లాడి మీరు పరిష్కార మార్గాన్ని చూడమని చెప్పినాడు, రవి మాట్లాడినాడు, వీళ్ళంతా ధైర్యంగా ఉండండి అని చెప్తున్నారు. మీరంతా ధైర్యంగా ఉండడానికి ఏ ఇబ్బందులు పడాలన్నా, ఎంత కష్టాలు పడాలి, ఈ కేసులు వస్తాయనే విషయం నాకు ముందు తెలియదు, ఇప్పుడు తెలుస్తుంది. ఇట్లు కూడా కేసులు పెట్టచ్చునా అని. దీనికి దాదాపు నా మీద ఇప్పుడు 3 కేసులు, 4 కేసులు ఇన్ని లక్షలు ఖర్చు అవుతా ఉంటే మరి చిన్న కార్యకర్త వాళ్ళ పిల్లల మెడలో ఎవరికైనా కూడా తాళిబొట్టు తప్పితే దాన్ని తగ్గ పూసల కూడా లేని వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుందని సందర్భంగా తెలియజేస్తూ, జరగబోయే రోజుల్లో ఏ కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా 7 మండల కన్వీనర్ల సాక్షిగా, మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల సాక్షిగా ఈ రోజు మీ అందరి సమక్షంలో 25 లక్షల రూపాయలు నేను ప్రకటిస్తున్నా. ఈ 25 లక్షల రూపాయల డబ్బులు ఓన్లీ కార్యకర్తల కోసం. రేపు జరగబోయే దానిలో మీరు భయపడొద్దండి. మీ కుటుంబాలకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా ఏ ఇబ్బందులు వచ్చినా కూడా మండల కన్వీనర్లు కలిసండి, ఆ నాయకులు కలిసండి. మీ మీద కేసులు పడినా, మీ మీద ఇబ్బందులు వచ్చినా, మీ మీద పేర్లు వచ్చినా, మీ కుటుంబానికి ఇబ్బంది వచ్చినా 100కి 100% ఆదుకోవడంతో పాటు ఆ డబ్బులు అయిపోయిన వెంటనే మళ్ళీ అవసరమైతే ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఆ కష్టాలు తెలుసు. అమర్నాథ్ రెడ్డి అనే పిల్లోడు పాపం చిన్న ప్రాణం. ఆ పిల్లోడు కూడా పోస్ట్ అయినప్పుడు చదువు రాదు, ఎవడో ఫార్వర్డ్ చేస్తున్నాను. వాడి ఏడ్చింది తక్కువ. మెగా అంజాద్ పరిస్థితి వాళ్ళు వచ్చి కొట్టి కేసు పెడితే ఆ పిల్ల 7 నెలలు గది నుంచి వెళ్ళిపోవడం పరిస్థితి. ఆ పిల్ల మనీ ఎట్టి పరిస్థితి ఏం చేస్తున్నాడు? దీన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే, తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకటే చెబుతున్నాం, ఇన్ని రోజులు కేసులు ఎదుర్కొన్నాం, ఇంకా నుంచి ప్రతిఘటించడం స్టార్ట్ చేసినామంటే ఊరు వదలాలని మీ అందరూ ఈ సందర్భంగా మీ అందరికీ మీకు తెలియజేస్తున్నాం. ఇన్నాళ్ళు ఎదుర్కొన్నాం, ఏమన్నా పట్ని ఏమన్నా చేయని ఆ కేసు నుంచి మనం ఎదుర్కొంటున్నాం. మళ్ళీ అనవసరంగా మాట్లాడాలి. కక్షపూరితమైన చర్యలు. నిన్న కనుక బజార్లో నిలబెట్టి తిట్టిన వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పోయిన వాళ్ళంతా మంచోళ్ళు. దీంట్లో మటకా ఆడే వాళ్ళు ఉన్నారు, పీటర్లు ఉన్నారు, దీంట్లో బంగారం అమ్మినోడు ఉన్నాడు, కబ్జాలు చేసిన వాడు ఉన్నాడు, దొంగ మందు అమ్మినోడు ఉన్నాడు, దొంగ మందు అమ్మినోడు ఉన్నాడు. ఇంతమంది ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ పోతే అంత మంచోళ్ళు. నిలబెట్టి అమ్మ అక్కని తిట్టినోడు కూడా ఇప్పుడు నీకు మంచోళ్ళు. ఈ పొద్దు ఏమాత్రం ఇబ్బంది పడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా జగన్మోహన్ రెడ్డి నా ప్రాణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి వస్తేనే మేమంతా బాగుంటామని మనసా వాచా కర్మణ ప్రాణాలు అడ్డుపెట్టి కార్యకర్తలంతా ఈ రోజు ఎలక్షన్ చేసిన వాళ్ళు నీకు శత్రువు. రాబోయే రోజుల్లో మళ్ళీ చెబుతున్నాం, ఎవరికి టికెట్ అనేది కాదు ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని ముఖ్యం. ఎంత ఇబ్బందికరమో అతను షామీర్ హార్ట్ 2 సార్లు హార్ట్ ప్రాబ్లం వచ్చింది. సౌమ్యుడు కట్టలు తెంచుకొని మాట్లాడుతున్నాడంటే ఏ పరిస్థితి దిగజారుతున్నాం. షామీరన్న మాట్లాడినట్లు, నేను మాట్లాడినట్లు, సీనన్న మాట్లాడినట్లు, లేదంటే సాదికన్న మాట్లాడినట్లు ఈ రోజు కార్యకర్తలు మాట్లాడే పరిస్థితి లేదంటే కారణం ఏమంటే వాళ్ళకి ఎక్కడో ఒక లోటు. మేమేమన్నా జరిగితే లేదా మాకు ఏదైనా ఇబ్బంది అయితే మమ్మల్ని ఆదుకోవడం లేదండి. ఆదుకోవాలంటే అంత రెడీగా ఉన్నాం. ఆర్థికంగా ఆదుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఈసారి ఏ ఎలక్షన్స్ వచ్చినా, ఏ విధంగా వచ్చినా ఖచ్చితంగా అందరికి ముందుకుంటాం. నాకు అర్థం కాని విషయం ఏమంటే, తెలుగుదేశం పార్టీ వ్యక్తిని మేము కిడ్నాప్ చేయాలి, మా పార్టీ వ్యక్తిని మేమెందుకు కిడ్నాప్ చేస్తాం? ఏమన్నా పోలీసు వాళ్ళకి మనలో బుద్ధి జ్ఞానం ఉందా?
లేదంటే పోలీసులు లేకుండా ఇది 30 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ ఉంటుంది అనుకుంటున్నారా? ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో 5 సంవత్సరాలలో ఏ గ్రామంలో కానీ కదిరి నియోజకవర్గంలో ఒక కార్యకర్తని ఇబ్బంది పెట్టినట్లు ఎవరైనా నిరూపించే దమ్ము ధైర్యం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. మా నాయకుడు చెప్తున్నారు, కులాలు చూడం, మతాలు చూడం, అందరూ నా వాళ్ళే, నాకు ఓటు వేసినా వేయకపోయినా కార్యకర్త కోసం మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని ఇబ్బంది పెట్టద్దని ఒకే ఒక మాట చెప్పడం వల్ల ఈ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బట్ట కట్టి బతకగలుగుతున్నారు. ఆ రోజు ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే ఈ రోజు మీ పరిస్థితి ఆలోచన చేయండి. ఇప్పటికైనా మీరు మారండి. వజ్ర భాస్కర్ మీద ఎన్ని కేసులు పెట్టినా, లేదంటే ఇంకా ఈ నాయకులు కూడా ఆ నాయకులు కేసులు పెట్టి మేమేం మానే ఉంటాం. కింద స్థాయిలో నాయకులు మీరు ఆలోచన చేయండి. జరగబోయే రోజుల్లో ఈ రోజు కక్షపూరిత చర్యలు మీరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి 2 చెప్పినారు. ఆ 2లో జగన్మోహన్ రెడ్డి చెప్పినా కూడా ఏమని ఈ సందర్భంగా ఈసారి మీకు తెలియజేస్తున్నాం. ఏదన్నా కానీ ఒక కార్యక్రమం కదిరి నియోజకవర్గం ఈ రోజు స్వతంత్రం వచ్చిన నుంచి ఈ రోజు వరకు నిజాం అలీ, షాకీర్, తర్వాత ఎంతో మంది బీసీ నాయకులు, ఎంతో మంది సీనారెడ్డి, ఏమారెడ్డి, ఎంతో మంది ఎమ్మెల్యేలు అయినారు, మినిస్టర్లు అయినారు. మరి ఎక్కడ కూడా ఈ రోజు వరకు ఈ పరిస్థితి రాలా. కదిరి నియోజకవర్గంలో ఈ రోజు మనస్ఫూర్తిగా ప్రజలకు పంపించమని ఇప్పుడు ఎన్నికైన నాయకుడిని ఎవరైనా వ్యాపారస్తులు బాగున్నారా, లేదంటే గోల్డ్ షాపులు బాగున్నారా, వ్యవసాయస్తులు బాగున్నారా, ఏ వర్గము కూడా సరిగ్గా లేదు. అంతెందుకు, మీ పార్టీలోనే 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తప్పితే తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కూడా మా కాళ్ళు పోయి ఈ రోజు వాళ్ళు తిట్టుకున్నట్లు ఎవరు తిట్టుకోలేదు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు నాశనం అయిపోయినారు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎంకరేజ్ చేయండి, మేము చేయం. తెలుగుదేశం పార్టీలో నుంచి ఈసారి వస్తే మా పార్టీలోకి ఇప్పుడే చెప్పారు, మా మండల అన్నారు, ప్రయారిటీ బేస్డే ఈ రోజు ఎవరు కష్టపడినారు, ఎన్నిసార్లు జైలుకి పోయినారు, ఏ విధంగా ముందర పోయినారు దాని మీద ఖచ్చితంగా ముందర పోతాం. ఇన్ని కేసులు, ఇన్ని ఇబ్బందులు, ఇవన్నీ కరెక్ట్ కాదు. కేసులు పెట్టడం, బయటికి రావడం గిట్టుబాటునే. కాబట్టి కార్యకర్త విషయంలో మళ్ళీ చెబుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఏడు మంది మండల కన్వీనర్లు, సంబంధించినటువంటి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మొత్తం నాయకత్వం అంతా ఏ ఇబ్బంది వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వజ్రభాస్కర్ రెడ్డి నేను, నాతో బట్టి నాయకులందరి యొక్క ప్రోద్బలంతో, అందరి సహకారంతో ఏ అవసరం వచ్చినా కూడా నేను 25 లక్షల రూపాయలు అయిపోయిందో ఖర్చు పెడతాను. మళ్ళీ అవసరమైతే మళ్ళీ డిపాజిట్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్కారం. జై జగన్.